రకుల్ ప్రీత్ సింగ్ ఇప్పుడు టాలీవుడ్లో ఈ పేరు హాట్ టాపిక్. స్టార్ హీరోల సినిమాలతో యమ స్పీడ్గా దూసుకుపోతుంది. ఇప్పుడు అడుగు ముందుకేసి ఐటమ్ సాంగ్ లో కనిపించబోతుందని టాక్ వినబడుతుంది. బాబీ డైరెక్షన్ లో ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా jai lava kusa. ఈ సినిమాలో ఎన్టీఆర్ మూడు విభిన్న పాత్రల్లో కనిపించబోతున్నాడు. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ తన వెయిట్ కూడా తగ్గించుకుని మరీ మూవీకి ప్రిపేర్ అవుతున్నాడు. ఇప్పుడు ఈ సినిమా గురించి లేటెస్ట్ అప్డేట్ ఒకటి ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే ఈ సినిమాలో రాశి ఖన్నా, నివేదా థామస్ ను హీరోయిన్ గా తీసుకోగా మరో స్టార్ హీరోయిన్ ని చిన్న పాత్ర కోసం ఎంపిక చేయబోతున్నారట. ఇప్పుడు ఈ పాత్ర కోసం రకుల్ ని ఎంచుకోబోతున్నారని టాక్స్ వినబడుతున్నాయి. వీరిద్దరి మధ్య ఓ సూపర్ సాంగ్ కూడా ఉండబోతుందట. ఇది జనతా గ్యారేజ్ లో పక్కా లోకల్ అంటూ కాజల్ చేసిన హంగామా రేంజ్ లో ఉంటుందని టాక్ వినబడుతుంది. జనతా గ్యారేజ్ మూవీలో మొట్టమొదటిసారిగా కాజల్ తో ఐటమ్ సాంగ్ చేయించాడు యంగ్ టైగర్. ఇప్పుడు టాప్ గేర్ లో దూసుకుపోతున్న రకుల్ ప్రీత్ సింగ్ ను కూడా ఐటమ్ గర్ల్ గా మారుస్తూ సంచలనం క్రియేట్ చేస్తున్నాడని ఫిలిం నగర్ లో గుసగుసలు వినబడుతున్నాయి.